హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా ముసునూరు గ్రామం. ముసునూరు గ్రామంలో ఉన్న రామాలయం ఇది. మనకి జిఎన్టీ రోడ్ నుంచి తూర్పు వైపుకి ముసునూరు గ్రామంలో లోపలికి వెళ్తే ఈ గుడి అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఒక తూర్పు ఫేసింగ్ గల రెండు ఫ్లోర్లు గల ఇల్లు అయితే సేల్కి వచ్చింది. ఆ ఇంటి గురించి మొత్తం వివరాలు, డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఇది ముసునూరు ఊర్లో ఉంటుంది, గ్రామంలో లోపల ఉంటుంది. చూడండి, మన ఇదైతే ఇరవై అడుగుల రోడ్డు. ఈ రోడ్లోంచి ముందుకెళ్తే మనకి హౌస్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ హౌసేను. ఇదైతే మనకి సేల్కి వచ్చింది. దీని కాస్ట్ వచ్చి ఓనరు తొంభై రెండు లక్షలు చెప్తున్నారు. ఇది ఇరవై ఐదు అంకణాలు. దీనికి కార్ పార్కింగ్ అయితే లోపల లేదు, బయటే కార్ పార్క్ చేసుకోవాలి. రెండు ఫ్లోర్లు మొత్తం అది టోటల్గా తొంభై రెండు లక్షలు అయితే చెప్పారు అతను. ఇది మనకి ఇటు బైపాస్ కూడా దగ్గరగానే ఉంటుంది. దీని ఈ ఇంటికా నుంచి మనం ముందుకెళ్తే కొంచెం ముందుకెళ్తే బైపాస్ కూడా వస్తుంది. ఇది ముసునూరు గ్రామంలో ఉంటుంది. ఇది ఓన్ కన్స్ట్రక్షన్, సొంతంగా కట్టుకున్నారు వాళ్ళు. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. ఇల్లు అయితే చాలా క్వాలిటీతో కట్టారు. ఓనర్ అయితే సొంతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి నీట్గా చేసుకున్నారు. రేటు కూడా అలాగే చెప్తున్నారు. ఇది లోపల కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు ఏమేమి వర్క్ చేశారు ఏంటి అనేది చూస్తున్నారు కదా. మెయిన్ గేటు, కార్ పార్కింగ్ లేదు చూడండి. కార్ పార్కింగ్ అయితే వాళ్ళు స్థలం వదలలేదు. ఆ స్థలం చుట్టూ, ఇంటి చుట్టూ తిరిగేంత స్థలం, ముందు ఈ కొంచెం స్థలం ఇది వదిలేసరికి దానికి ఇరవై ఐదు అంకణాలు సరిపోయింది. అది లోపల ఇల్లు మొత్తం అయితే కింద మొత్తం టోటల్గా వర్క్ అంతా బాగా చేస్తున్నారు. అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోండి, ఇక్కడ మేము చెప్పే ప్రైస్ కానీ, ఇక్కడ డీటెయిల్స్ కానీ, దానికి సంబంధించి ఏదైనా సరే మేము కళ్ళతో చూసి కొన్ని చెప్తాము, మేము చూడకుండా ఓనర్ చెప్పిన విషయాలు కొన్ని చెప్తాము. ఎందుకంటే అన్ని విషయాలు మాకు తెలియదు కదా. ఓనర్ కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఆ ఇంటి గురించి, ఆ ఇన్ఫర్మేషనే మీకు మేము షేర్ చేస్తాము. అలాగే చాలామంది కామెంట్లో కానీ డైరెక్ట్ కాల్ చేయటం కానీ మమ్మల్ని అడగటం జరిగింది. సార్ మీరు హౌస్ రేట్ ఎక్కువ చెప్తున్నారు, స్థలం రేట్ ఎక్కువ చెప్తున్నారు, ఫ్లాట్ రేట్ ఎక్కువ చెప్తున్నారని. ఫ్రెండ్స్, మాకై మేము ఏది డిసైడ్ చేయము రేటు. ఎందుకంటే ఏదైతే ఓనర్ ఉన్నాడో ఓనర్ ఇష్ట ప్రకారం అతను చెప్పమన్న రేటే చెప్తాం. ఒకవేళ వాళ్ళు ఒక ఒక రేటు చెప్పి మేము ఒక రేటు చెప్పి రేపు మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు, మీకు నచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ మేము చెప్పిన వేరియేషన్ మీకు కనిపిస్తుంది కదా. అందుకని అలా చెప్పం మేము. ఎందుకంటే ఓనర్ ఏ రేట్ అయితే చెప్తాడో మాకు, మా ఇల్లు ఈ రేటుకి ఇస్తామండి, ఇదే పెట్టండి అంటే మేము అదే పెడతాము. అది మాత్రం గమనించగలరు. ఫ్లాట్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా, ఇండివిజువల్ ఏని ఏదైనా సరే మనం ఏం చేసేది ఓపెన్ ఫ్లాట్స్ అయినా ఏదైనా సరే ఏదైనా అక్కడ ఉన్న రేటు మట్టుకే చెప్తాము. అది ఓనర్ చెప్పమన్న రేటే చెప్తాము. ఇంకా టౌన్లో చాలా చాలా ప్రాపర్టీలు వస్తాయి మాకు వీడియోలు చేయమని, ఫోటోలు పెట్టమని. మేమే పెట్టం వాటిని. ఎందుకంటే వాళ్ళు చెప్పే రేటు అస్సలకి మాకే నచ్చదు. అది అది ఒక యాభై లక్షలు చేసేదాన్ని డెబ్బై లక్షలు చెప్తారు. మేము ఇంతేనండి, ఇంతకైతే ఇస్తామంటారు. అలా కండిషన్గా మాతో మాట్లాడిన వాళ్ళు సరే సార్ ఓకే సార్ అని చెప్పి వచ్చేస్తామే కానీ మేము పెట్టాము. ఎందుకంటే ఆ రేటుకి వచ్చినా ఎవరు కొనరు కాబట్టి మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, అందరికీ టైం వేస్ట్ అని మేము అలాంటి వీడియోలు చేయము. ఏదైనా మాకు కొంచెం రేటు పర్లేదు, ఈ రేటుకి ఇక్కడ తీసుకోవచ్చు అని మాకు అనిపించినవి చేస్తాం. కొంచెం వేరియేషన్లో ఉండేవి, ఒక ఐదు లక్షలు అటు ఇటు వేరియేషన్లో ఉండేవి, కానీ కొంచెం అటు ఇటు ఉండేవి మంచి ఏరియాలు అలాగా. అంతేగాని మేము సొంతంగా ఏది డిసైడ్ చేయము. ఓనర్ మమ్మల్ని అడిగారనుకోండి, అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ లోకల్ ఆ ఏరియాలో ఉన్న ల్యాండ్ రేట్ ఎంత ఉంది, ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వాల్యూ ఎంత ఉంది, వాళ్ళ హౌస్కి ఏమేం చేస్తున్నారు, ఎలాంటి వర్క్ చేస్తున్నారు, అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి మేము ఒక ప్రైస్ చెప్తాం. మమ్మల్ని అడిగితే ఓకే, వాళ్ళకి నచ్చితే అదే చెప్పమంటారు, మేము అదే చెప్తాము, అది ఓకే. కొందరైతే మేము చెప్పినా కూడా అది ఒక twenty percent thirty percent excess చెప్తారు, మాకు అలా చెప్పండి ఆ రేటుకి అయితే ఇస్తామని. అలాంటప్పుడు మేము అలాగే చెప్తాము. దయచేసి మీరు కామెంట్ చేసేటప్పుడు ఇల్లు రేట్ ఎక్కువ అంటే ఆ రేటు మేము చెప్పింది కాదని గమనించగలరు. ఎందుకంటే మేము చెప్పేది మేము చెప్తాము, కానీ వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇదే రేటు కావాలన్నప్పుడు అదే చెప్తాము వీడియోలో కూడా. ఎందుకంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం కాబట్టి అది గమనించండి. ఏది మేము సొంతంగా డిసైడ్ చేయమనేది ఒక్కటి దయచేసి అది గమనించగలరు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కింద అయితే టోటల్ వర్క్ కంప్లీట్ చేశాడు. కబోర్డ్స్ కానీ లోకల్ అంటే ఓన్ ఇల్లు కాబట్టి వర్క్ అయితే నీట్గానే చేశారు. కిందట మార్బల్స్ వేసుకున్నారు, పైన సీలింగ్ మాట నీట్గా చేస్తారు, అన్నీ చేశారు. కానీ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వర్క్ ఏం చేయలేదండి, ఖాళీగానే ఉంది అది. దాంట్లో వీడియో తీయడానికి కూడా కుదరలేదు నాకు, ఎందుకంటే అది వేరే ఫైనాన్స్ సంస్థకి ఇచ్చి ఉన్నారు, వాళ్ళు ఆఫీస్ పెట్టుకొని ఉన్నారు, వాళ్ళంతా లోపల సిస్టమ్స్ అవన్నీ పెట్టుకొని ఉన్న దానివల్ల అది వీడియో చేయడానికి నాకైతే కుదరలేదు. వాళ్ళందరూ ఉన్న ఉన్నదానివల్ల సేమ్ కింద పైన ఒకేలాగా ఉండే, కానీ కింద ఈ ఒక్క గ్రౌండ్ ఫ్లోర్కి మట్టుకే వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. Total work complete, ceiling, cupboards, everything మొత్తం రాళ్ళు, మార్బల్స్ వేయటం కానీ లైట్లు వేయటం అన్నీ చేస్తున్నారు. పైన అయితే ఏం లేవు, పైన అయితే ఖాళీగా వదిలేస్తున్నారు. కాకపోతే రూములు కట్టారు, గోడలు కట్టారు, ఆ సెల్ఫ్లకి అవన్నీ వదిలిపెట్టున్నారు, కానీ ఈ వర్క్ అయితే ఏం చేయలేదు. ఆ పైన పెంట్ హౌస్ కూడా అసంపూర్తిగా వదిలేస్తున్నారు. ఇదైతే మనకి ముసునూరు ఊర్లో నుంచి ఎన్టీఆర్ విగ్రహం కానించి ఆ రూటునే లోపలికి వెళ్తే ముసునూరుకు తూర్పు వైపున వస్తుంది లాస్ట్లో. మొత్తం ఇరవై ఐదు అంకణాలు. ఇది కన్స్ట్రక్షన్ వచ్చి అటు ఇటుగా యాభై రెండు అంకణాలు, యాభై నాలుగు అంకణాల దాకా ఉంది ఇది. కింద పైన మొత్తం కలిపి మళ్ళీ పైన కూడా ఒక చిన్న రూమ్ వేసి ఉన్నారు కాబట్టి ఒకసారి ఈ ఏరియాలో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది మీకు నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీకు ఎప్పుడైనా సరే ఏ టైం అయినా సరే మీకు పా మనకి డే టైంలో ఏ టైం అయినా సరే మా ఆఫీస్ వచ్చి తొమ్మిది నుంచి ఏడు దాకా ఉంటుంది. ఆ టైంలో మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే తీసుకెళ్ళి చూపిస్తాము. మీరు ఇన్ఫర్మేషన్ అడగటానికైతే మీరు ఎప్పుడు కాల్ చేసినా మార్నింగ్ ఆరు నుంచి నైట్ పది దాకా ఎప్పుడు కాల్ చేసినా మీకు ఏ ఏదైనా ఇన్ఫర్మేషన్ అయినా షేర్ చేయడానికి సిద్ధంగా ఉంటాం R R Kavali real estate తరపున. ఎందుకంటే మేము టౌన్లో మా వాళ్ళు అంతా తిరుగుతూనే ఉంటారు, రోజు రకరకాల ఫ్లాట్స్ అన్నీ గ్యాదర్ చేస్తూనే ఉంటారు. అన్ని వివరాలు మాకు ఎన్నో కాల్స్ వస్తుంటాయి, అందరికి ఓపిక సమాధానం చెప్తానే ఉంటాము. మీరు ఏ టైం అయినా కాల్ చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కావాలి టౌన్లో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తాము. ఫ్లాట్ల గురించి, హౌస్ల గురించి, రియల్ ఎస్టేట్ గురించి మీకు ఏ టైం అయినా చెప్తాము. అలాగే సైట్ విజిట్లకు ఎవరైనా రావాలనుకుంటే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు, ఆరున్నర మధ్యలో రండి. తర్వాత ఎందుకంటే ఆఫీస్లో ఎవరు వెళ్ళిపోతాము. ఈ లోపు వచ్చారంటే మీకు ఆ ఇల్లు కానీ ఓపెన్ ఫ్లాట్స్ కానీ ఏమైనా సరే మొత్తం మీకు చూపిస్తాము. అలాగే మా దగ్గర పది లక్షల నుంచి ఫ్లాటు మనకి కావలికి బైపాస్కి పడమర వైపునే, అంటే కావలి వైపునే మనకి పది లక్షల నుంచి ఎంతకైనా ఉన్నాయి ఫ్లాట్లు. పది లక్షలకి అంటే అనుకోవచ్చు, పది లక్షలకి ఎన్ని రావచ్చు, ఎన్ని అంకణాలు వస్తే అన్ని అంకణాలే. పదిహేను అంకణాలు రావచ్చు, పది అంకణాలు రావచ్చు, ఇరవై అంకణాలు రావచ్చు. అంటే మీరు తీసుకునే లేఅవుట్ని బట్టి, మీరు ఎంచుకునే ఫ్లాట్ని బట్టి దాని కాస్ట్, దాని అంకణాలు మారిపోతుంటాయి. అది గమనించగలరు. పది లక్షల నుంచి ఎంతకైనా ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే ఓపెన్ ఫ్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మాకు కాల్ చేయండి. మేము మీకు మీ బడ్జెట్లో ది బెస్టే చెప్తాము. అలాగే మీరు తీసుకోకపోయినా సరే రియల్ ఎస్టేట్ గురించి తెలుసుకోవాలన్నా కూడా కాల్ చేయండి, మీకు వివరాలన్నీ ఇస్తాము. అలా చూ ఇప్పుడు కింద మొత్తం చూశారు కదా, ఇప్పుడు చూ మెట్లకు కూడా అతను వర్క్ కింద బాగానే చేయించుకున్నారు వాళ్ళు నీట్గానే. ఆ పై ఫ్లోర్ అయితే రెంట్కి ఇచ్చున్నారు కాబట్టి ఇక దాన్ని చూపించలేదు, మిమ్మల్ని డైరెక్ట్గా డాబా మీద తీసుకెళ్తున్నాను. ఎందుకంటే వాళ్ళంతా సిస్టమ్స్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏదో కంపెనీ అది సంథింగ్. చూడండి, ఇది చుట్టూ మనకి బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఇల్లులే ఉంటాయి. ఫ్రంట్ అయితే కొంచెం హైవే మెటికల్లా వచ్చేసి ఉంటాం, అక్కడ ఏం లేవు. ఇదైతే వర్క్ అయితే నీట్గా చేస్తున్నారు సొంతంగా. తొంభై రెండు లక్షలు. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు. స్కిప్ చేసి చూసి చాలా విషయాలు అర్థం కాక మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. దయచేసి వ్యూవర్స్ అందరూ, వీక్షకులందరూ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైద్ది నీట్గా. ఎందుకంటే మేము చెప్పిన విషయాలు చాలా విషయాలు వీడియోని స్కిప్ చేసుకుంటా పోతే మీకు అర్థం కాదు. చెప్పాను కదా, పైన మళ్ళీ ఒక స్లాబ్ వేసుకొని ఉన్నారు. ఇది ముసునూరు, ముసునూరుకి తూర్పు వైపు ఉంటుంది. కనిపించే టవర్స్ బాలాజీ టవర్స్. అక్కడ మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ హౌస్ ఉంటుంది. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయండి friends. Thank you, thank you.